ఏమో ఇస్తున్నా నువ్వు నన్ను
కొద్దిగా బ్యాక్ జరగండి, కొద్ది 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 బ్యాక్ జరగండి, కొద్ది కొద్ది బ్యాక్. పక్క జరగండి అన్న, పక్కకు ఉండండి మీరు, పని లేదు కదా.
ఇంపార్టెంట్.
ముందే పెడితే ఎవరు తీసుకోవాలండి? మీ మొత్తం కదిలియని కూడా కదిలిస్తలే, మళ్ళీ మీ ముందుకు వస్తే.
పొల్యూషన్ అంటే పొల్యూషన్ క్రియేటివ్ చేసేటువంటి ప్లాంట్స్ అసలే ప్లాంట్ చేయకుండా ఉండాలో తగిన చర్యలు తీసుకోవాలని నేను అటవీ శాఖ మంత్రి గారిని, అదేవిధంగా అధికారులను కూడా కోరుతాను. Well taken point. Definitely అది ఒక పాజిటివ్ ఇష్యూ. మనం మొక్క పెట్టడం ద్వారా ఆక్సిజన్గా జిహెచ్ఎంసీ ఏరియాలో ఒక కోటి మొక్కలను ఇంటింటికి పంపిణీ చేయడంతో పాటుగా ముప్పై లక్షల మొక్కలు జిహెచ్ఎంసీ పక్షాన నూట యాభై మంది కార్పొరేటర్ ఏరియా లోపల అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజల సహకారంతో నాటాలనేటువంటి ఒక దీక్ష తీసుకోవడం జరిగింది. మొక్క నాటడం అంటే భవిష్యత్ తరానికి వచ్చేటువంటి జనరేషన్స్కు మనం ఒక సహకారం అందించినట్టు ఇప్పుడున్నటువంటి వాళ్ళందరం రేపు పర్యావరణం నుంచి మాస్కులు పెట్టుకొని బతికే పరిస్థితి రాకుండా పర్యావరణం రక్షించుకోవాలంటే ఈరోజు మొక్కలు పెంచడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎవరు ఎన్ని చెప్పినా, ప్రభుత్వాలు ఎన్ని కార్యక్రమాలు తీసుకున్నా ప్రజల సహకారం అవసరం కాబట్టి ప్రభుత్వం పక్షాన ఈరోజు జంట నగరాల ప్రజల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం పక్షాన దయచేసి మొక్క నాటడమే కాదు, దాన్ని సరైన విధంగా పెంచడం కూడా బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో భాగం కావాలని కోరుతా ఉన్నాం. ఇది ఎవరి కొరకు చేస్తున్నట్టు కాదు, ఇది సమాజంలో ఒక బాధ్యత. రోజు మొక్కకు నీళ్లు పోయడం ద్వారా కూడా పుణ్యం పురుషార్థం అన్నట్టుగా మానసిక సంతోషంతో పాటుగా సమాజానికి రాబోయే తరం మనను క్షమించకుండా ఉండేటువంటి ఆ విధంగా, అంటే ఒకవేళ మనం ఇదే విధంగా పొల్యూషన్ ఇంప్రూవ్మెంట్ చేసినట్టయితే వచ్చే తరం మనను క్షమించేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి అందరం కూడా దయచేసి ఇది ఎవరిదో బాధ్యత, నాకేం సంబంధం అనేటువంటి అంశం లేకుండా ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నా ప్రజలందరూ తప్పకుండా వాళ్ళ తండ్రి పేరు మీదనా, తల్లి పేరు మీదనా, కుటుంబ సభ్యుల పేరు మీదనా, లేదా వాళ్ళ పేరు మీద ఏదైనా పుట్టినరోజు ఏమైనా కారణం కావచ్చు, మొత్తానికి మొక్క నాటడము పెంచడము చేయాల్సిందిగా ఈ సందర్భంగా ప్రభుత్వం పక్షాన జంట నగరాల ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఆ, మంత్రి గారు,
అంటే మొక్కలు నాటుతున్నారు కానీ ఎక్కడ కూడా దాన్ని పరిరక్షించట్లేదు. మొక్కలు నాటుతున్నారు, షో చేస్తున్నారు, తర్వాత గాలి వదిలేస్తున్నారు అని వాదన.
ఇక్కడ ఎవరు షో చేయలే, ఎవరు షో చేయొద్దనే కోరుతున్నాం మేము కూడా.
జిహెచ్ అంటే గ-
మొక్క గతంకు సంబంధించి నేను ఎవరు విమర్శించినా ఇలా తప్పవుతుంది.
గతంలో కోట్లాది మొక్కలు నాటిరు.
అది మీరు ఎవరు ఇప్పుడు గతంకు సంబంధించిన విషయం మనం ఇక్కడ మాట్లాడుకునేది కాదు. భవిష్యత్తులో మనం ఎవరైనా విమర్శించకుండా వాళ్ళు తప్పు చేసినారు ఆ జనరేషన్ అనకుండా ఉండాలని అనుకునే వాళ్ళందరూ ఈ జనరేషన్ వాళ్ళు మొక్కలు నాటాలి. షో చేసే అవసరం లేదు. ఇది షోపుటప్ ప్రోగ్రాం కాదు. ఇది సమాజంలో నేను చెప్పిన పుణ్యం పురుషార్థం ఉంటుంది. మొక్క నాటి రోజు నీళ్లు వస్తే పుణ్యం కూడా, పుణ్యం నమ్మకం లేనటువంటి వాళ్ళ పురుషార్థం, అట్లీస్ట్ సాటిస్ఫాక్షన్ పెట్టండి. ఒక మొక్క నాటి అందరికి ఇన్స్పిరేషన్ వచ్చే విధంగా సోషల్ మీడియాలో షోపుటప్ కావాలని కూడా పెట్టుకోండి. కానీ మొక్క నాటడం అనేటువంటిది ప్రభుత్వం ఒకటే చేస్తే సరిపోతుంది అంటే, అందుకే మీరు అడగముందే అన్న, ఇది అందరి భాగస్వామ్యంతో ప్రజలందరూ ఇందులో భాగస్వాములై ఇది నా కార్యక్రమం అని చెప్పుకునే విధంగా ఉండాలని కోరుతా ఉన్నా తప్ప గవర్నమెంట్ ఏదో షోపుటప్ చేసే ఆలోచన ఎవ్వరికి లేదు. అందరం కూడా చిత్తశుద్ధితోటి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం జరగాలి, ఇది భవిష్యత్ తరాలకు అవసరం అనేటువంటి మాట రెండు చేతులు జోడించి మొత్తం జంట నగరాలుగా తెలంగాణ ప్రజలకు ప్రభుత్వం మొక్కలు అందిస్తుంది, మిగతా ఏర్పాట్లన్నీ చేస్తుంది. కానీ కాపాడే బాధ్యత ఆయా అక్కడ ఉన్నటువంటి స్థానికుల యొక్క బాధ్యత.
మంత్రి గారు, గతంలో గత గడిచిన పది సంవత్సరాలుగా మీరు మొక్కలు పెట్టినారు.
మిగతా
వాటిని పరిరక్షించడానికి తీసుకున్నటువంటి మెకానిజం ఏంది? ఎంత శాతం మొక్కలు ఇంకా సస్టైన్ అవుతున్నాయి అనేది ఆ అంచనా ఏమన్నా, ఆ, లెక్కలు ఏమైనా ఉన్నాయా?
నేను గత పది సంవత్సరాలకు సంబంధించిన లెక్కలు చెప్పలేను, కానీ భవిష్యత్తులో పది సంవత్సరాలు మా ప్రభుత్వం ఏ విధంగా మొక్కలు నాటుతుంది, ఏ విధంగా కాపాడుతుంది అనేటువంటి అంచనా ప్రకారంగా మీకు ఆ విశ్వాసాన్ని కలిగేస్తాను. మా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది, ప్రజల భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాన్ని మొక్కలు పెట్టడానికే పరిమితం కాకుండా దాన్ని కాపాడే విధంగా మా చర్యలు తీసుకుంటాం.
ఇంకోటి, ఆ, ఒకటి చాలా మంది దగ్గర అడుగుతున్నా, హరితహారం నుంచి వన వన మహోత్సవం అనే పేరు మార్చడానికి ఏమైనా ప్రధాన కారణం ఉందా?
తప్ప ఏం దానిలో దానికి ఏముంటుంది?
జస్ట్ అడుగుతున్నా నేను అది.
నేను ఇంట్లో అశోక్ అని పిలుస్తారు, బయట చంటి అని పిలుస్తారు, దాంట్లో ఏం పెద్ద అన్నీ కూడా చెట్లే కాదు,
ఆ. ఆ. అడుగుతున్నా, చాలా మందికి డౌట్ ఉంది అనేది.
ఏం లేదు దాని పెద్ద ఎవరైనా అన్నిట్లలో కోడి గంటలు విగ్రహం ఏదైనా వనమహోత్సవమైన ఒకటే, హరితహారమైన ఒకటే.
డౌట్ ఉన్నది.
ఆయనకి ఇష్టం ఆయన అది అనిపించింది, మాకు ఇష్టం ఇది అనిపించింది, ఎవరు తప్పేం లేదు కదా, చట్టం నేరం.
ఆ.
వనమహోత్సవం అంటే ఏమన్నా?